అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ కాగజ్ నగర్ టౌన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక సైబర్ క్రైమ్లో cyber crime number F I R number two zero eight by twenty ఫైవ్లో కాగజ్ నగర్ టౌన్లో మన పోలీస్ వాళ్ళ అహ్మదాబాద్లో వెళ్ళింది ఆ, ముగ్గురుని అరెస్ట్ చేసి ఇక్కడ తీసుకుంది. సో ఇది క్రైమ్ బ్రీఫ్ ఫ్యాక్ట్స్ అంటే ఇది ఆ, జరిగింది టైం ఏప్రిల్ టు మే జరగా. ఈ ఎఫ్ఐఆర్ ఆగస్ట్లో రిజిస్టర్ చేశారు ఆ, మా పోలీస్ వాళ్ళు under two zero eight by twenty five. ఇది జాబ్ ఫ్రాడ్ ఉంది. ఈ జాబ్ ఫ్రాడ్ ఏంటి అంటే ఈ ఆ, ఒక మెసేజ్ రిసీవ్ చేశారు ఈ కంప్లైనెంట్ వాట్సాప్లో. అది జాబ్లో చాలా హై రిటర్న్ ప్రామిస్ చేశారా. ఆ జాబ్ వల్ల ఇంట్రెస్టెడ్ ఉంటే ఓకే చెప్పండి. ఈ కంప్లైనెంట్ ఓకే చెప్పారా వాట్సాప్లో. సో ఇంకా ఒక లింక్ రిసీవ్ చేశారా. ఆ లింక్లో క్లిక్ చేస్తే ఈ ఈ కంప్లైంట్ ఈ విక్టిమ్ చాలా వరకు చాలా almost more than six lakh share చేశారు అది అమౌంట్. ఆ కోసం immediately victim complaint on cyber crime portal ఆ సంబంధించి ఈ అక్యూజ్ని అన్ని అకౌంట్స్ ఫ్రీజ్ చేశారు. సో ఇందులో మన పోలీస్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసింది. డిఫోర్ సి టీం ఉంది మన జిల్లాలో, డిఫోర్ సి ఇన్స్పెక్టర్, ఎస్ఐ అండ్ మొత్తం టీం, తర్వాత కాగజ్నగర్ టౌన్ టీం అన్ని both of them investigated and trace the accused in the Ahmedabad. ఇది ప్రెసెంట్లో ఈ ఆ, ఈ అక్యూజ్లో దొరికిన ఆ అక్యూజ్లో ఫిఫ్టీ థౌసండ్ ఈ విక్టిమ్ అకౌంట్ నుంచి వెళ్ళారు. సో ఈ ముగ్గురిని ఈ అకౌంట్ ఈ అకౌంట్ వాళ్ళకి దొరికితే he has confessed another name Rathod Rao. ఈ మెయిన్ అకౌంట్ ఆ పర్సన్ మీద నేమ్ పర్సన్ ఉంది. ఆ పర్సన్ నేమ్ భావేష్. ఈ భావేష్ అకౌంట్లో ఈ this amount has gone. So ఈ భావేష్ ఈ పోలీస్లో కన్ఫెస్ చేశారా ఈ this he has open account on the instruction of Rathod Rahul. Rathod Rahul in turn got the instruction from ఒక సాహు ప్రదీప్ ఉంది, అతని ఇన్స్ట్రక్షన్ చేసి ఇది ఓపెన్ చేస్తారా. సో ఈ భావేష్ ఈ ప్రతి ట్రాన్సాక్షన్లో ఇది three almost three thousand each time commission తీసుకో, he has taken three thousand commission ప్రతి ట్రాన్సాక్షన్లో. సో ఇది అమౌంట్ కోసం when the victim కొంచెం అమౌంట్ భేజా, ఆ టైం ఆఫ్టర్ తర్వాత ఇది భావేష్ అకౌంట్ నుంచి one lakh thirty two thousand amount was withdrawn. And ఈ కోసం కూడా ఈ భావేష్ three thousand rupees commission he got. తర్వాత ఈ Bhavesh was told by the Rathod Rahul to open the account. ఆ కోసం Rathod Rahul got nine thousand commission. So ఇది మిడిల్ మ్యాన్ టైప్లో పని చేస్తారా. సో ఈ he also used to get lot of commission. ఇది తర్వాత ఈ మెయిన్ పర్సన్ ప్రదీప్ సాహు. ఈ Pradeep Sahu instructed Rathod Rahul to open the account. So in turn Rathod Rahul ఈ భావేష్కు చెప్పి అకౌంట్ ఓపెన్ చేస్తారు. సో రాథోడ్ మళ్ళీ ఈ ప్రదీప్ సాహు ప్రదీప్ ఇంకా ఒక పర్సన్కి నేమ్ చెప్తున్నారా, అభిషేక్ సోలంకి. ఈ అభిషేక్ సోలంకి ప్రెసెంట్లో అబ్స్కాండింగ్గా ఉంది. ఈ కోసం కూడా పోలీస్ టీం పంపి ఆ పర్సన్కి కూడా దొరుకుతారు. సో ఇది మొత్తం ఈ భావేష్ అకౌంట్లో ఇంకా మోర్ టూ కంప్లైంట్స్ కూడా ఉన్నాయి. ఒకటి మహారాష్ట్రలో ఉంది, ఒకటి తమిళనాడులో కూడా ఉంది. సో ఇది ఆర్గనైజ్ టైప్లో ఆర్గనైజ్ టైప్ ఇది పని చేస్తున్నారు. అందరికీ అందరికీ చాలా షార్ప్ ఉంది, గ్రాడ్యుయేట్స్ కూడా ఉంది. ఈ థర్డ్ ప్రదీప్ షాహు ఇది బీకామ్ గ్రాడ్యుయేట్, ఎంబీఏలో కూడా చేస్తున్నారు చెప్పారా. So they are well educated, graduated. తర్వాత ఈ Bhavesh and Rahul, they are normal workers ఉన్నారు. సో ఇది మొత్తం టీమ్స్తో ఆపరేషన్స్ చేస్తారా మన టౌన్ ఇన్స్పెక్టర్ ప్రేమ్ కుమార్, డిఎస్పి గారు వైద్యుద్దీన్, తర్వాత డిఫోర్సీ టీమ్ మొత్తం I T core inspector Ravinder, D four C S I, తర్వాత ఇక్కడ వెళ్ళింది టీం మన యాదగిరి ఎస్ఐ, యాదగిరి ఎస్ఐ, తర్వాత ప్రశాంత్ ఎస్ఐ వెళ్ళారా. సో అందరికీ నేను కాంగ్రాచులేషన్స్ చేస్తాను. ఇది చాలా మంచి పని చేస్తున్నాము. ఇప్పుడు పాత ఇన్సిడెంట్స్లో కూడా మన ఆసిఫాబాద్ జిల్లాలో ఒక సిక్స్టీన్ అక్యూజ్ని దొరికారు. సో వేరే వేరే స్టేట్లో వెళ్ళింది. ఎంపీ నుంచి కొంతమంది తీసుకురా, పూణే మహారాష్ట్ర నుంచి we have brought some accused, Gujarat నుంచి ఆల్సో, హర్యానా నుంచి. సో మొత్తం సిక్స్టీన్ అక్యూజ్, ఇది త్రీ ప్లస్, సో మొత్తం నైన్టీన్ అక్యూజ్ సైబర్ వేరే వేరే సైబర్ క్రైమ్స్లో మన పోలీస్ వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేసి.